సాకు కారం, మునగ కారం, వెల్లుల్లి కారం, కొబ్బరి కారం దోశల్లోకి బాగుంటుంది. కరివేపాకు, ఉసిరికాయ, కాకరకాయ, కాకరకాయ పచ్చడి, నిమ్మకాయ, గోంగూర కొత్తిమీర పచ్చడి, పుదీనా పచ్చడి, అల్లం పచ్చడి, మామిడికాయ, మామిడికాయ తొక్కు తురుము, గోంగూర పచ్చడి, పండు మిర్చి.
అంటే అన్నీ ఉన్నాయా?
కాకరకాయ 200 గ్రామ్స్, చిన్నవన్నీ 200 గ్రామ్స్. నువ్వుల కారం, నల్ల కారం, నల్ల కారం ఇడ్లీలో బాగుంటుంది.
ఇది వేరుశనగ.
వేరుశనగ కారం.
అంటే ఎక్కడి నుంచి తెప్పిస్తారు ఇది?
ఇది హోమ్ మేడ్స్ నా.
బ్రాంచ్ ఎక్కడ?
Palamanerలో అన్ని రకాల పచ్చళ్ళు. జీలానీ సర్కిల్ నుంచి మన ముత్తూట్ ఫైనాన్స్ పక్కలో, మర్కజ్ కాంప్లెక్స్ పక్కలో ఎంట్రన్స్లోనే ఉంటుంది. బప్పా చికెన్ పక్కలో అన్ని రకాల పికిల్స్ దొరుకుతాయి. మన సపరేట్గా పికిల్స్ కోసం, నా వెజిటేరియన్ ప్రియుల కోసం పెట్టిన పికిల్ షాప్ ఇది. ఓన్లీ వెజ్జే దొరుకుతుంది, నాన్ వెజ్ ఐటమ్స్ ఏం దొరకదు. దయచేసి నాన్ వెజ్ పికిల్స్ ఎవరు అడగకండి.